Download this music on yellow tunes dot net.
వీరిద్దరూ కూడా పరిచయం అయి ఉంటారు. సుజాత శేఖర్ గారు మొదటి పిహెచ్డి బతుకమ్మ. విద్య కోసం నిర్విరామంగా దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో పనిచేశారు. ఎంఏ ఇంగ్లీష్ చేశారు. ఇంగ్లీష్ మీడియంలో స్టూడెంట్స్ అందరికీ కూడా క్లాసులు కూడా చెప్తూ ఉంటారు. ముందుగా రాసూరి శ్రీ శ్రీచందన ఒక గణపతి స్తోత్రంతో సంప్రదాయబద్ధంగా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఇది సభా వేదిక కాదండి, కాసేపు మిమ్మల్ని అలరించేందుకు మాత్రమే.
శరణు సిద్ధి వినాయక, శరణు విద్యా ప్రదాయక. బట్టముట్టిన పదక హారణి బాహుహస్త చతుషనే, బట్టముట్టిన పదక హారణೆ బాహుహస్త చతుషనే, ఇట తొడిಗೆಯ ಹೇಮ ಕಂಕಣ, ఇట తొడిಗೆಯ హేమ కంకణ పాశంకుశధారణే, శరణు సిద్ధి వినాయక, శరణు విద్యా ప్రదాయక, శరణు మహాలంబోదరనే ఇక్షుచాపన గిరిధనే, కుక్షి మహాలంబోదరనే ఇక్షుచాపన గిరిధనే, పక్షి వాహన సిరి పురంధర విఠలన నిజదాసరే, శరణు సిద్ధి వినాయక, శరణు విద్యా ప్రదాయక, శరణు పార్వతి తనయ మూరుతి, శరణు మూషిక వాహన, శరణు సిద్ధి వినాయక, శరణు విద్యా ప్రదాయక.
విద్యాప్రద.
ఇప్పుడు మా సుజాత శేఖర్ గారు మిమ్మల్ని కొన్ని జానపదాలు, కొన్ని అభ్యుదయ గీతాలతో అలరిస్తారు.
ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత. స్త్రీలను పూజించే దేశంలో పుట్టాం. అమ్మకు, దేశానికి, మనకు వందనం సమర్పిస్తూ అమ్మ అన్న కమ్మని ఆ పిలుపే చాలులే, అమృతం తాగిన అనుభూతి గొలుపులే. అమ్మ అన్న కమ్మని ఆ పిలుపే చాలులే, అమృతం తాగిన అనుభూతి గొలుపులే. శతకోటి రాగాలు ఒకసారి పలికిన, ముక్కోటి దేవతలు ఒక పరి కనిపించిన, అమ్మ కన్న తీయనైనా రాగమే లేదలే. అమ్మ చేతి దీవనంటి శుభకరమే లేదులే. మనను కన్నా, మన అమ్మను కన్నా, మన కన్న తల్లి, మన నేల తల్లి, మన జన్మభూమి. బంగారు పువ్వుల భారత వనమున కిలకిల నవ్వుల పిట్టలము, గలగల పారే నదీ జలాలతో సాగే పన్నీటి జల్లులము. సారే జహా సే అచ్చా హిందూ సీత హమారా హమారా, సారే జహా సే అచ్చా. ఉన్నతమైన హిమాలయాలు ఉత్తర దిశలో రక్షణగా, ఉన్నతమైన హిమాలయాలు ఉత్తర దిశలో రక్షణగా, హిందూ సముద్రం బంగాళాఖాతం అరేబియాలు హద్దులుగా, విశ్వమంతటను వాడలోన చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకా, రాగి బిందె తీసుకరమని నీలాకుపోతే, రాగి బిందె తీసుకరమని నీలాకుపోతే రామచంద్రుడెదురాయే అమ్మో ఈ వాడలోన, రామచంద్రుడెదురాయే నమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తు చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే అమ్మో ఈ వాడలోన. ప్రతి గొంతు ఇష్టంగా పాడుకున్న పాట. నాకు సంతోషం ఏంటంటే మా అమ్మగారి దగ్గర నేర్చుకొని నేను దీన్ని వెలుగులోకి తెచ్చాను. రాష్ట్రమంతా ప్రపంచమంతా ఆదరించింది ఈ పాట.
ఈ పుస్తకము
ఓన్లీ రైటర్స్.
కవయిత్రి శ్రీలక్ష్మి గారి ఆధ్వర్యంలో మహిళా కవయిత్రులందరూ కలిపి మహిళా ఉచిత బస్సుల మీద వాళ్ళు వాళ్ళు రాసిన కథనాన్ని rtc సంస్థ తరఫున ఒక పుస్తకం చేసి అందరూ మహిళలే రాసింది. మహిళా బస్సు ప్రయాణం మీద రాసినటువంటి వాళ్ళ అనుభవపూర్వకమైనటువంటి కవితలు. ఇది మీరు కూడా ఒక్కొక్కరు తీసుకొని పోయి మీరు కూడా దీని ఎక్కడన్నా దీని మీద చర్చ చేసే ప్రయత్నం చేయాలి. మహిళలు అందరూ కూడా మహిళల రచయితలు, కవిత్రులే, రచయిత్రులే, కవిత్రులే. చెప్పండి,
ఇది అక్షరయాన్ సంస్థ నుంచి వస్తున్న పుస్తకం అమ్మ. దీంట్లో పదిహేను వందల ఎనిమిది మంది ఉమెన్ రైటర్స్ ఉంటారు. మేమందరం స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి, mahalaxmi కార్యక్రమానికి స్పందించి మా అంతటి మేము రాసుకున్నాము.
చెప్తారా?
దానికి rtc వారికి సబ్మిట్ చేస్తే ponnamprabhakar అన్న గారు ఈ పుస్తకాన్ని rtc నుంచి వేయడం జరిగింది. ఆ మీకు ఒక్క దీని పుస్తకం మొత్తం నేను చెప్పలేను, కానీ ఒక్క పోయం చెప్తాను.
చెప్పండి.
కొలిపాక శోభారాణి కరీంనగర్ నుంచి ఒక్క పోయం పంపించారు. చేతి గుర్తుకు ఓటేసినందుకు, చేతి గుర్తుకు ఓటేసినందుకు నేను చెయ్యెత్తితే చాలు, బస్సు ఎక్కడైనా ఆగి మమ్మల్ని సగౌరవంగా సవినయంగా ఎక్కించుకు వెళ్తుంది. ఎంత అద్భుతంగా ఉంది చెప్పండి. అలా చేతి గుర్తు ఓటేసినందుకు ఇలా బస్ మమ్మల్ని ఎక్కిరించకుండా ఎక్కించుకెళ్తుందంట. అది కూడా కాబట్టి ఎక్కిరించకుండా ఎక్కించుకెళ్తుంది అనమాట. ఆ మనకి చిల్లరతో పని లేదు, ఇంట్లో మా మగవాళ్ళు తిట్టాలన్న పని లేదు, అన్ని పనులకి అన్ని దెబ్బలకి ఒకే బామ్మ అన్నట్టుగా నొప్పులకి మనకి సాధికారత కోసం మన మహిళా శక్తి కార్యక్రమంలో పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాం కాబట్టి సాధికారత కోసం ఎలాంటి పనులు చేయొచ్చు, మనం ఎంత బాగా ముందుకెళ్తున్నాము ఈ పుస్తకంలో ఉంటుంది, చదవండి తప్పకుండా. అమ్మ మీకు ఒక చిన్న విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. మీరు అన్నారు కదా అందరూ కోశాధికారులే వచ్చారని. మేము సక్సెస్ స్టోరీస్ వి హబ్ నుంచి అందరు సక్సెస్ స్టోరీస్ రాశాం. పదిహేను వందల ఎనిమిది మంది ఉన్న ఆ టీము ప్రపంచంలో ఎక్కడా లేదు. మా అక్షర్యాన్ ఉమెన్ రైటర్స్ మీ సక్సెస్ స్టోరీస్ అన్ని మాకు ఇస్తాయి. మేమందరి మీద ఒక్కొక్క వారం ఒక్కొక్క పత్రికలో వేసేలాగా మేము చేయగలుగుతాం.
Okay, thank you, thank you. మీ పేరు?
అది మేము చేస్తాం.
Thank you.
చదవండి అమ్మ, చదవండి. ఒక కవిత చదవండి.
గాంధీజీ ఆశయాలు ఇందిరమ్మ కలలు, గాంధీజీ ఆశయాలు ఇందిరమ్మ కలలు, నెరవేర్చు పథకాలు గ్రామ గ్రామాన ఉత్సవాలు, ఉరకలేసే నది అలలబోలే, సందామామయ్యలో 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 మా అన్న తమ్ముల పసుపు బొట్టు ఓలే, మా అన్న తమ్ముల పసుపు బొట్టు ఓలే, పుట్టింటి అరణాలు మెట్టింటి ఆస్తిలోనే మమ్మాదరించే mahalaxmi బస్సు, మమ్మాదరించే mahalaxmi బస్సు. ఏ చోట మేమున్నా ఏడికి వెళ్ళాలన్నా, ఏ చోట మేమున్నా ఏడికి వెళ్ళాలన్నా మమ్మాదరించే mahalaxmi బస్సు, మమ్మాదరించే mahalaxmi బస్సు. చూడముచ్చటాయే అమ్మల కల సంబరం, సందామామయ్యలో సందామామయ్యలో. అర్ధరాత్రి నాకు అమ్మ కొట్టుకు వచ్చి పోపు డబ్బాలో డబ్బులు వెతికి ఏమయ్యా నేను పుట్టింటి కొంతమంది పైసలు ఎక్కువాయనని తిరుగుతున్నప్పుడు అలకల్లా నోళ్ళకిప్పుడు నోరు పొతలదాయే.
ఈరోజు చాలా చాలా సంతోషకరమైనటువంటి రోజు. ముఖ్యంగా mahalaxmi పథకాన్ని ప్రారంభించినటువంటి మరి మన ముఖ్యమంత్రి raventhreddy గారి ఆధ్వర్యంలో, మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా మా ponnamprabhakar అన్న గారి ఆధ్వర్యంలో, భట్టన్న గారి ఆధ్వర్యంలో మహిళలకు మొట్టమొదటి స్కీము మా government అధికారంలోకి వచ్చినాక నలభై ఎనిమిది గంటలలో ఉచిత బస్సు ప్రయాణాన్ని పెట్టడం జరిగింది. ఆ బస్సులలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళు కవులు కాకుండా కొంతమంది కవులు అయి ఉంటారు. బస్సు ప్రయాణంలో వాళ్ళు పొందినటువంటి అనుభూతి, మంచి మిగులు వాటితో పాటు సేమ్ టైం మన కవయిత్రులు కూడా ఎంతో మంది బస్సు ప్రయాణం చేస్తూ వాళ్ళు అనుభవించినటువంటి మంచి ఫలాల గురించి ఈ రోజు ఇంత పెద్ద బుక్ రాసి మరి మా అన్న ద్వారా, పొన్నమన్న ద్వారా ఈ యొక్క బుక్ రిలీజ్ చేయడం, mahalaxmi పుస్తకాన్ని రిలీజ్ చేయడం మాకు చాలా సంతోషం. ఈ రోజు మనకు తెలుసు, మహిళలు అంటే మరి ఒక చిన్న చూపు, ఇంటికే పరిమితం కావాలి, పిల్లల్ని మాత్రమే కనేయాలి, అందులో మగ పిల్లల్నే కనాలి, మరి ఇంటికే ఉండాలి, నువ్వేం బయటికి రావద్దు అనేటువంటి ఆంక్షల నుంచి ఈ రోజు శ్రామిక మహిళలు పొలం పనులు చేసుకునేటోళ్ళు, మొగళ్ళు ఆడోళ్ళు ఇద్దరు కలిసి. కానీ ఈ రోజు ఉద్యోగాల్లోకి రావడం అనేది మరి గత కొంతకాలంగా తయారైనప్పటికీ వాళ్ళ దగ్గర ఎంత కష్టపడ్డా చేతిలో డబ్బులు లేనటువంటి సమయంలో ఈరోజు ఒక్కొక్కసారి బయటికి వెళ్ళాలంటే కూడా ఎంతో ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ఎంతో ఊతమిచ్చింది, ఉత్సాహాన్ని ఇచ్చింది, ఉపాధినిచ్చింది. కాబట్టి మీరు మా మహిళల యొక్క సక్సెస్ స్టోరీస్ రోజు ఒక ఏదన్నా ఆర్టికల్ రూపంలో పేపర్ కానీ, వాయిస్ కానీ, లేదా బుక్ కానీ, మేము ఒక బుక్ రిలీజ్ చేయాలనుకుంటున్నాం. వీళ్ళంతా సక్సెస్ స్టోరీస్ తీసుకొచ్చి మీకు ఖచ్చితంగా మా సిఓ సిఓ దివ్యా దేవరాజన్ గారు మీకు ఇస్తారు.
పనిచేస్తుంది, మొత్తం పనిచేస్తుంది.
అది మీరు బుక్ రూపంలో తీసుకురండి, మేమంతా రికార్డ్ చేసి మీకు ఇస్తాం.
ప్రయాణికి ఎగిసి తిరిగి వస్తుండగా నవ్వుల వేవులో బస్సులో ఒకరినొకరు తోడుగా బస్సు మాదేనన్న ధీమాతో నిలదీయగా పిల్లల ఏడుపులతో తల్లుల ఓదార్పులతో బస్సు అంతా అమ్మవరై ఆదుకుంది. ప్రభుత్వమే పుట్టినిల్లు గాని
చాలా బాగా రాసిండ్రు. చాలా
అంతే అని ఒక కవిత్రి ఇట్లా అందరూ ఇప్పుడు మీరు చెప్పింది మళ్ళీ ఒకసారి చెప్పారు. ఒక రచయిత.
చేతి గుర్తుకి చేతి గుర్తుకి ఓటేసినందుకు చెయ్యి ఎత్తితే చాలు, చెయ్యి ఎత్తితే చాలు, ఎకసెక్కాలు ఆడకుండా, వెటకారాలు లేకుండా, వ్యంగ్యంగా మాట్లాడకుండా సగౌరవంగా బస్సు ఆగి మమ్మల్ని ఎక్కించుకుపోతోంది.
చాలా బాగా రాసిండ్రు. Thank you.
Download this music on yellow tunes dot net.
ఉచిత బస్సు రారండి మహిళా ఫోర్సు, జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు, జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు. వచ్చింది ఉచిత బస్సు రారండి మహిళా ఫోర్సు, జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు. ఖర్చింకా అసలే లేదు మీకింకా లేదు అంటూ సరిగా పదనిస్సా సని తప మగరిస్సా. వచ్చింది ఉచిత బస్సు రారండి మహిళా ఫోర్సు, జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు. బస్సు బస్సు ఉచిత బస్సు అనవసరం మనీ బస్సు, బస్సు బస్సు ఉచిత బస్సు అనవసరం మనీ పర్సు. తెలంగాణ మహిళలకు పండుగ జబర్దస్తు, తెలంగాణ మహిళలకు పండుగ జబర్దస్తు. చల్ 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 వచ్చింది అరే వచ్చింది అరే వచ్చింది ఉచిత బస్సు రారండి మహిళా ఫోర్సు, జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు. ఆటో కన్నా కారు కన్నా మోటారు బైకుల కన్నా rtc ప్రయాణం మహిళలకు సురక్షిత. మన ప్రభుత్వము మహిళలకు ప్రేమతో ఇచ్చిన కానుక. జోరుగా హుషారుగా ఉల్లాసంగా ఉత్సాహంగా వచ్చింది అరే వచ్చింది వచ్చింది ఉచిత బస్సు రారండి మహిళా ఫోర్సు, జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు.
ఊరు నలుమూలల తిరుగుతాం, ముగ్గులకు పోతాం, మన తెలంగాణ గడ్డంతా బస్సుల్లో తిరుగుతాం. ప్రభుత్వ ఉచిత బస్సు సేవలను వాడుకుందాం. రారండోయ్ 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 మహిళల్లారా రారండోయ్. వచ్చింది ఉచిత బస్సు రారండి, మహిళా ఫోర్సు జిందగీ ఖుషి ఖుషిగా తిరగండి నచ్చిన చోటు.
నాకు మినపట్లు ఇష్టం, ఈ మేడంకి బొబ్బట్లు ఇష్టం, ఆ మేడంకి పెసరట్లు ఇష్టం. కానీ ప్రతి కళాకారుడికి మరి చప్పట్లు అంటున్నారే తప్ప, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. ప్రతి దానికి ఆకాశంలో సగం అవనిలో సగం అంటారు. అవకాశాల్లో సగం వస్తున్నాయా? నిజంగా అందుకుంటున్నారా? ఈ పాటతో వినండి, నిజంగా అందుకుంటున్నారో లేదో చెప్పండి. నిర్మల్ నుంచి వచ్చారు పూసల వరలక్ష్మి గారు.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి. జయ జయ వరదాయిని పావని, జయ జయ వరదాయిని, జయ మృదుహాసిని భాసరవాసిని, జయ మృదుహాసిని భాసరవాసిని, జయ జయ వరదాయిని పావని, జయ జయ మోక్ష ప్రదాయిని భారతి, జయ జయ మోక్ష ప్రదాయిని భారతి.
ఆడదంటే అబల కాదు, ఆడించే బొమ్మ కాదు, ఆది శక్తి ఆడది, ఆ జయ శక్తి ఆడది అని మీరందరూ కూడా నిరూపించారు. అందుకే మరొక్కసారి మిమ్మల్ని అందరినీ ప్రశంసిస్తూ, మిమ్మల్ని కాదు మనందరినీ మనమే ప్రశంసించి చేసుకుంటూ ఒక పాట వినేద్దాం. కొడవటిగంటి విజయ్ గారు పాడుతున్న పాట ఇది.
తల్లిగా తోడబుట్టిన చెల్లిగా అలిగా ఓ ఇల్లాలిగా, ఆదరించే అక్కున చేర్చే, ఆదరించే అక్కున చేర్చే, ఎన్నెన్నో ప్రేమల రూపానివమ్మ, తరుణి నీదెంత పుణ్య జన్మ. బానిసత్వం నుండి బంధాల కొదిగావు, బానిసత్వం నుండి బంధాల కొదిగావు, అబల కాదు నీవు సబలే ఎంచు, అబల కాదు నీవు సబలే ఎంచు, అన్నింట ఎదిగిన పడితేవమ్మ నీవు, అన్నింట ఎదిగిన పడితేవమ్మ నీవు, తరుణి నీదెంత పుణ్య జన్మ, లోకానికే అద్భుత సృష్టివమ్మ, తరుణి నీదెంత పుణ్య జన్మ.